అలాగే మీ నాన్నగారు గతంలోనే అనేకమైనటువంటి బీసీ, ఎస్టీ, మైనారిటీలకు ఇచ్చినటువంటి పథకాలు చాలా ఉన్నాయి. మరొక విషయం, జర్నలిస్ట్గా కూడా ఇంకొక విషయాన్ని గుర్తు చేస్తా. ఈ మొత్తం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కానీ ఇప్పుడు కానీ జర్నలిస్టులను గౌరవించి వాళ్ళకి అంతో ఇంతో ఇతోధికమైనటువంటి సహాయం చేసినటువంటి నాయకుడిగా, ముఖ్యమంత్రిగా, ఒకటి ఇళ్ల స్థలాలు ఇచ్చినటువంటి ఏకైక ముఖ్యమంత్రి. జర్నలిస్టులకి ఎప్పుడు ఉద్యోగాలు పోతాయో తెలీదు, ఎంత ఆదాయం ఉంటుందో తెలీదు. వాళ్ళు కనీసం ఒక రేషన్ కార్డు కూడా నోచుకోరు. కానీ రేషన్ కార్డు ఉన్న వాళ్ళకంటే బలహీనమైనటువంటి పరిస్థితుల్లో జర్నలిస్టులు బతుకుతున్నప్పుడు గమనించినటువంటి ముఖ్యమంత్రిగా, అనేక ప్రాంతాల్లో ఇళ్ల స్థలాలు ఇచ్చినటువంటి ఒకే ఒక ముఖ్యమంత్రిగా యాజ్ ఎ జర్నలిస్ట్ నిజంగా ఆయన గుర్తు చేసుకోకుండా ఉండలేనండి. అది పరిస్థితి.
ఆ సమస్య మీరు చెప్పినట్లు ఆ సమస్య చాలా ఉంది. ప్రతి చోట్ల చాలా మంది జర్నలిస్టులు ఇప్పుడు ప్రస్తుతానికి కూడా ప్రస్తుత పరిస్థితులు ఇల్లు కూడా లేవు. చాలా చాలా మంది నాతో మాట్లాడారు. తప్పకుండా dhone ప్రాంతం కూడా చాలా మందికి ఇల్లు లేవు. dhone కానీ కర్నూలు కానీ నేను ఎక్కడైతే నా పార్లమెంట్ కాన్స్టిట్యూన్సీలో చాలా మందికి ఇండ్లు లేని పరిస్థితి. వాళ్ళ ఎన్నిసార్లు గవర్నమెంట్లో చెప్పుకున్నారు మాకు ఇండ్లు కావాలంటే గవర్నమెంట్ పట్టించుకోలేదు. కానీ అలాంటి చేసా కానీ కొంతమంది రాజకీయ నాయకులు కొట్టేశారు. dhone కానివ్వండి, కర్నూలు కానివ్వండి, చాలామంది అప్పుడు విజయవాడ ఇచ్చిన స్థలాలు కూడా కొట్టేశారు.
Yes sir,
అది అది బాధ ఎప్పటికి ఉంది. ఇవి హైదరాబాద్ కానీ ఇచ్చారు, కొన్ని కబ్జా పెట్టారు. అంటే పొలిటికల్గా క్వాలిటీ పోతుంది. Because నేను చెప్పినట్టు స్టాండర్డ్స్ లేకుండా పోతాయి పొలిటికల్గా, నీతి లేకుండా రాజకీయాలు వస్తున్నాయి. ఈరోజు ఏ రాజకీయ నాయకుడు వచ్చినా డబ్బు కోసం వాల్యూ చేస్తారు. ఫస్ట్ డబ్బులు మనం ఎంత వేసుకోవచ్చు అని భావనలో ఉన్నప్పుడు ఇటువంటి సిచ్యువేషన్ దాటేస్తారు. వెల్ఫేర్ ఆఫ్ the మీరు అనుకోండి, జర్నలిస్ట్ అనుకోండి, లేదా ఎస్సీలు కానీ బీసీ కానీ చాలా ఇబ్బందులు ఉన్నాయి. మిగతా మీకంటే పరిస్థితులు జర్నలిస్ట్ కంటే చాలా అర్థమైన పరిస్థితులు ఉన్నారు ఎస్సీలు కానీ ఎస్సీ కానీ. వాళ్ళు గుర్తించలేదు, గుర్తించలేదు వాళ్ళకి. ఎందుకంటే సమాజంలో వాళ్ళ దగ్గర రావటం లేదు. చాలామంది నేరుగా వచ్చి మాట్లాడే పరిస్థితి లేదు. వాళ్ళ కోరికలు వాళ్ళ కష్టాలు చెప్పుకునే పరిస్థితులు రాజకీయ నాయకులు లేరు. ఇది మారిపోయింది తిరుపతి.
ఎస్ Suryaprakash Reddy గారు, మరో విషయాన్ని గుర్తు గుర్తు చేస్తా. ఆ రోజు ఉన్నటువంటి రాజకీయం వేరు, ఆ రోజు ఉన్నటువంటి జర్నలిజం వేరు. Maybe I'm a senior journalist, ఉన్న నిజాన్ని మాట్లాడకుండా ఉండలేని పరిస్థితి. I can tell you the truth. If I'm the income tax payer, నాకంటే తక్కువగా ఉన్నవాడికి ఇళ్ల స్థలం వెళ్ళాలి అని నాకేమాత్రం బుద్ధి జ్ఞానం ఉన్నా, నిజమైన జర్నలిజం యొక్క విలువలను నేను కాపాడుతున్నా, ఆచరిస్తున్నా, నాకంటే తక్కువ ఉన్నవాడికి ప్రయారిటీలో ముందు ఇళ్ల స్థలం పోవాలి. బట్ ఇవాళ జర్నలిస్టుల యొక్క ఇళ్ల స్థలాలు గమనించినప్పుడు ఎడిటర్లకి, అలాగే అత్యధికమైనటువంటి ఆదాయం ఉన్నటువంటి వాళ్ళకి ఇళ్ల స్థలాలు ఇవాళ ఉన్నాయి. బట్ గ్రామీణ వాతావరణంలో ఇవాళ చూసినప్పుడు ఇవాళ మీడియా మీడియాగా లేదు. I don't hesitate to tell the truth. మరి ఇలాంటి పరిస్థితుల్లో నేను మీ దగ్గర ఎందుకు ఈ విషయాన్ని పదే పదే ప్రస్తావిస్తున్నానంటే, మీ నియోజకవర్గంలో ఉన్నటువంటి మా జర్నలిస్టులకి కనీసం మీరైనా ఇక్కడ ఇళ్ల స్థలాలు ఇచ్చేటటువంటి ఒక చిన్న ప్రయోగం, ఒక చిన్న హెల్ప్ చేయగలిగేటటువంటి పరిస్థితిని మర్చిపోవద్దని మిమ్మల్ని అభ్యర్థిస్తూ ఆ విషయాన్ని గుర్తు చేశాను.
తప్పకుండా మీరు అడిగినది చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్. అది ఈ జర్నలిస్ట్లో చాలా మంది నిరుపేదలు ఉన్నారు. ఎందుకంటే జర్నలిస్ట్ సంఖ్య పెరిగింది. ఇంతకుముందు లిమిటెడ్ ఉండేవాళ్ళు, ఇప్పుడు ప్రతి చోట్ల మినిమం థర్టీ ఫార్టీ దాకా జర్నలిస్ట్ వచ్చారు. అంటే అందరూ డిఫరెంట్ క్యాడర్స్ అనుకోండి. బట్ డెఫినెట్గా ఏమున్నా జర్నలిస్ట్ ఉన్నా కాకపోయినా వాళ్ళ కష్టాల్లో ఉన్నారు. వాళ్ళకి ఇల్లు లేక, వాళ్ళ ఆర్థిక పరిస్థితి బాగాలేక ఇల్లు కట్టుకునే పరిస్థితి ఉన్నారు. కాబట్టి తప్పకుండా మా డోన్లో నేను నా ప్రయత్నం ఫస్ట్ ప్రియారిటీ ఇస్తాను. నేను జర్నలిస్టులకు నేను ఇస్తాను.
డన్. యా, ధన్యవాదాలు ఆ విషయానికి.